జై శ్రీరామ్ అండి అందరికీ. భారతదేశం ఎంత గొప్ప దేశం అంటే ఇందులో తల్లిని హింసించేవాడు బతకగలుగుతాడు, పెళ్ళాన్ని హింసించే వాళ్ళు బతకగలుగుతారు, పిల్లల్ని హింసించే వాళ్ళు బతకగలుగుతారు. ఆఖరికి మతాలు మతాలు గొడవలు పెట్టుకుంటున్నా మిగతా అన్నీ చూసుకుంటూ ఎంచక్కా బతికేయడమే, చక్కగా హ్యాపీగా బతకడానికి స్వేచ్ఛనిచ్చిందనమాట మన భారతదేశం అయితే. ఎందుకు ఇలా అంటున్నాను అంటే మన దేశంలో పాజిటివిటీ ఉంది, నెగిటివిటీ ఉంది, అన్ని దేశాల్లో ఉంటుంది అది. కాకపోతే ఇక్కడున్న గొప్పతనం ఏంటంటే ఒకడు కళ్ళ ముందు పట్టపగలే అందరూ చూస్తుండగా కూడా చంపేసి వెళ్ళిపోతే వాణ్ణేమో దేవుణ్ణి చూసినట్టు భయం భయంగా దూరం దూరంగా చూస్తున్నది ఘోరమైనా సరే వాడికి భయపడి దూరంగా జరుగుతామే తప్ప ఒకడు మనలో ఉన్న ఒకడుకి ఇబ్బంది అవుతుంది, వాడు ఫ్యామిలీ ఎంత నష్టపోతారు, అక్కడ చంపేది ఒకడైతే మనం చుట్టూ 100 మంది ఉన్నాం, 100 మంది వెళ్ళి వాడిని పట్టుకోలేమా, కాపాడలేమా అనే ఆలోచన కూడా లేకుండా పోయింది కదా. సో అది నాకు చాలా కోపం అనిపిస్తుంది. ఇక కొన్ని విషయాలు ఇందాక ఒక సిస్టర్ అయితే పంపించారు వీడియో, అది చూసిన తర్వాత ఇది నిజమేనా అని చెప్పి నేను వెళ్ళి చెక్ చేసుకుంటే తప్ప నాకు ఆ విషయం నిజమని తెలియలేదన్నమాట. అలా ఉంది మన పరిస్థితి. ఇంకో పక్క చూస్తేనేమో ఇలాంటి మహనీయులు, మహాత్ములు, మేమే మహాత్ములం అని ఫీల్ అయ్యే ఇలాంటి ఉచ్చ స్థాయిలో నీచ స్థాయిలో ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే పాజిటివిటీ నెగిటివిటీ గురించి వీళ్ళే మాట్లాడతారు. ఎందుకంటే వీళ్ళకే ఉంది కదా ఆ అదృష్టం అనేది, వీళ్ళు మాత్రమే న్యాయ నిర్ణేతలు కదా ఏది పాజిటివ్ ఏది నెగిటివ్ అని చెప్పడానికి. ఎంతమంది గురువుల దగ్గరికి పోతే ఏమొస్తుంది, ఎంతమంది పంతుల దగ్గరికి పోతే ఏమొస్తుంది, ఎంతమంది జ్యోతిష్యుల దగ్గరికి పోతే ఏమొస్తుంది? నీ కర్మ, నువ్వు చేసుకున్న కర్మ నిన్ను చుట్టుముట్టడానికి వచ్చినప్పుడు ఎవ్వరు వచ్చినా ఏమి చేసినా అది పోదు. నువ్వు చేసిన పాపం నిన్ను పట్టుకొనే కూర్చుంటుంది. ఈరోజు మనం మనుషుల్లోనేమో పాపాలు చేస్తామా, మిగతా వాటికి దాన ధర్మాలు పుణ్యకార్యాలు అన్నీ చేస్తామా? ఎంత చేశారండి? కర్ణుడి సంగతి మీకు తెలీదా? కర్ణుడు ఏం తప్పు చేశాడు? ఏం తప్పు చేశాడో మీ అందరికీ తెలుసా? దానాలు ధర్మాలు అసలు ఇంకా ఆఖరికి అతనికి కవచంతో పుట్టినా సరే ఆఖరికి ఇంద్రుడు మారువేషంలో వచ్చి అడుగుతున్నాడని తెలిసి కూడా తన కవచకుండలాలని చీల్చి ఇచ్చిన మహనీయుడు, అంత గొప్ప మహనీయుడు దానకర్ణుడు. మరి ఆఖరికి అంతలా హింసింపబడడానికి కారణం ఏంటండి? అతను చేసుకున్న పాపం. పాపం అనేది ఎన్ని పుణ్యాలు చేసినా, ఎన్ని ధర్మాలు చేసినా, ఎన్ని దానాలు చేసినా అది ఎంతవరకు కాపాడాలో అంతవరకే కాపాడుతుంది, కానీ పూర్తిగా కాపాడాలంటే అది కాపాడలేదు. అతను ఏం చేశాడంటే అన్యాయం వైపు నిలబడ్డాడు. అతను చేసిన ఒకే ఒక్క పాపం ఏంటి అంటే అన్యాయం వైపు నిలబడ్డాడు. న్యాయం వైపు నిలబడే అవకాశం ఉంది, ఎదిరించే అవకాశం ఉంది, పూర్తిగా వదిలేసి పక్కకు పోయే అవకాశం ఉంది.
కానీ అవేవీ తీసుకోకుండా అన్యాయం వైపు స్టాండ్ తీసుకున్నాడు. అందుకే అలా బలవ్వాల్సిన పరిస్థితి వచ్చింది. అంత గొప్ప దానకర్ణుడికి కూడా అంతలా పరిస్థితి వచ్చిందంటే అతను వెళ్ళిన మార్గం అనేది సరైంది కాదు. పురాణాల నుంచి ఏం నేర్చుకుంటామండి? కరెక్టా లేకపోతే రాంగా? అంత గొప్ప వాళ్ళకే జరిగినప్పుడు మానవ మాత్రులం, మనుషులం, ఏదో చిన్న చిన్న వాటికి ఆశపడే వాళ్ళం, చిన్న చిన్న తప్పులు చేసే వాళ్ళం, మరి మనం ఎంత అండి వాళ్ళ కింద చెప్పండి? మనం ఎంత? మనమే అబ్బా అబ్బా ఇంకే తప్పు చేయలేదు, ప్రపంచంలో ఎవ్వరూ చేయరు, నేనే చేశానా అన్నంత బిల్డప్ కూడా ఇక్కడ ఏమి ఇవ్వాల్సిన పని లేదు. చేసిన తప్పేందో తెలుసుకొని దాన్ని సరిదిద్దుకోవడానికి మార్గం వెతుక్కుంటే వాళ్ళు చేసిన తప్పుకి పరిష్కారం అయితే లభిస్తుందన్నమాట. కానీ అది చేయరే. ఇంకా వీడియోల్లోకి వచ్చి నాకు చావాలనిపిస్తుంది, నన్ను తీసుకెళ్ళు, అది ఏందండి ఈ డైలాగులు, ఏం మనుషులు అంటే ఇండైరెక్ట్ బ్లాక్మెయిల్ చేసే కొంతమంది లేడీస్ ఇలా ఉన్నారండి. ఇలా తగలడ్డారేంటో నాకు అర్థం కావట్లా. అంటే ఎవరు చేసుకున్న కర్మ వాళ్ళు అనుభవించకపోతే పక్కనోళ్ళు వచ్చి అనుభవిస్తారా అండి? ఎవరు చేసుకున్న దానికి వాళ్ళే కదా బాధ్యులు, పక్కనోళ్ళు కాదు కదా. లేకపోతే పక్కనోళ్ళు చెబితే చెయ్యరు కదా. లేకపోతే వీళ్ళు చేసి తప్పులు చేసి ఆ తప్పులన్నీ పక్కనోళ్ళని రుద్దడానికి ఇదేమి ఇక్కడ ఏదో మన ఇంట్లో పనులు పక్కనోళ్ళతో చేయించుకున్నట్టు కాదు కదా. దేవుడు అనేవాడు ఖచ్చితంగా చూస్తూ ఉంటాడు. అది అలా మనుషుల్ని ఇండైరెక్ట్గా ఓవర్ యాక్షన్ చేసి ఓవర్ బిల్డప్లు, ఓవర్ మాటలు, అంటే నెగిటివ్ వైపు చూడము, నెగిటివ్ వైపు వెళ్ళము, మనకి నెగిటివ్ అంటే నచ్చదు. మరి ఎందుకమ్మా నెగిటివ్ నచ్చినప్పుడు మరి అంతదాకా మనం వెళ్ళాల్సిన పరిస్థితి ఏంది? నెగిటివ్ నచ్చదు కదా, మరి చూడం కదా. చూడనప్పుడు ఎందుకు దాని జోలు పోతాము? మళ్ళీ పైగా మేము పోము అని డైలాగులు. బాబ్బాబ్బా ఏమన్నా అసలు నిజంగా ఆర్టిస్టులు కావాల్సిందండి. కొంతమంది అయితే సినిమా ఆర్టిస్టులు కావాల్సిన వాళ్ళు, యాడికో పోవాల్సిన వాళ్ళు ఆర్టిస్టులు అయ్యి ఈడీడ ఈడీడ అలమటిస్తున్నారు ఇందులో పడి. అది ఇంకపోతే ఇందాక నేను చెప్పాను కదా, ఒక విషయం నన్ను చాలా కలిచివేసిందండి, చాలా బాధ అనిపించింది అని చెప్పి. మీరందరికీ చాలామందికి తెలిసే ఉంటుంది, మనం అమ్మవారిని ఎంతలా పూజిస్తాము. శ్రావణ మాసం వస్తుందంటే అమ్మవారికి ఎన్ని పూజలు చేస్తుంటాము, వరలక్ష్మి నోములు ఎంతమంది చేసుకుంటూ ఉంటారు. నాకు తెలిసి ప్రతి హిందూ స్త్రీ వరలక్ష్మి నోములు, పూజలు, వ్రతాలు చెయ్యకుండా అయితే ఉండరు, ఖచ్చితంగా చేస్తారు. అలాంటి ప్రతి వాళ్ళకి బాధ అనిపించే విషయం ఏంటంటే బంజారా హిల్స్లో పెద్దమ్మ గుడిని ధ్వంసం అయితే చేశారనమాట. అది కూడా ఏంటంటే ఆ ల్యాండ్ని ఆక్యుపై చేయడం కోసం హైడ్రా అని పేర్లు చెప్పుకుంటూ చక్కగా అమ్మవారిని మాత్రమే ధ్వంసం చేస్తారు. మరి ఇదే హిందువుల మీదకి వచ్చే దౌర్జన్యం, హిందూ గుళ్ళ మీదకి వచ్చే దౌర్జన్యం మరి మిగతా వాళ్ళ దగ్గరికి ఎందుకు పోదండి? పోయేంత సత్తా లేకనా, లేకపోతే పోతే ఏకి పారేస్తారు గనకనా?
మిగతా వాళ్ళ మీదకి ఎందుకు పోరు? నోరు తెరిస్తే హిందూ దేవుళ్ళే కనిపిస్తారు, నోరు తెరిస్తే హిందూ అమ్మవార్లే కనిపిస్తారు. అసలు ఇంకా అమ్మవార్లని, అయ్యవార్లని, లేకపోతే వాళ్ళని నమ్ముకున్న భక్తుల్ని ఏడిపించుకొని తినే ప్రభుత్వాలు ఇంకెంతకాలం రాజ్యం వెళ్తాయో అర్థం కావట్లే. ఇప్పుడు మనుషులందరికీ నోరిచ్చింది భగవంతుడు దేనికండి? దేనికి? అన్యాయం జరుగుతుంటే నోరెత్తి మాట్లాడి పోరాడమని, అంతే తప్ప జరిగిన దానికి నోరు మూసుకొని కూర్చోమని కాదు. జరుగుతుంటే, ఏదన్నా అన్యాయం జరుగుతుంటే నోరు మూసుకొని కూర్చునే కాడికి భగవంతుడు మనకు నోరు ఇవ్వాల్సిన పని లేదు. జంతువుల్లాగా ఏదో బౌ బౌ కూయి మ్యావ్ మ్యావ్ అనుకుంటూ వదిలేస్తే సరిపోయేది. కానీ ఇక్కడ అలా ఇవ్వలేదు కదా, మాట ఇచ్చిండు కదా. మరి ఇంత అన్యాయం జరుగుతుంటే ప్రతి వాళ్ళు ఎందుకు మాట్లాడరండి? చాలామందికి ఇంకా చైతన్యం అనేది ఎందుకు రావట్లేదు? ఎందుకు మాట్లాడట్లేరు? అరే ఇంతమంది యూట్యూబర్స్ ఉన్నారు. అసలు విషయం ఏంటంటే, ఎక్కడో ఫేస్బుక్లో కనిపిస్తే ఒక సిస్టర్ నాకు దాన్ని పోస్ట్ చేస్తే, ఆ తర్వాత నేను యూట్యూబ్లోకి వెళ్ళి సెర్చ్ చేస్తే అప్పుడు వచ్చింది 2 రోజుల క్రితం జరిగిన ఈ విషయం. నార్మల్గా యూట్యూబ్ ఛానళ్ళలో మారు మోగిపోవాలి కదండి మరి ప్రతి న్యూసు. అరే భార్య పోయి భర్తను చంపితే అది 10 ఛానళ్ళలో న్యూస్ వస్తుంది, లైవ్ టెలికాస్ట్ వస్తుంది. లేకపోతే ఇంకేదన్నా ఇలాంటి చిన్న చిన్న ఇష్యూస్ మనుషుల మధ్య జరిగిన ఇష్యూస్నేమో ఒక రేంజ్లో పైకి లేపుతారు. 2-3 రోజులు టెలికాస్ట్ చేసి చంపి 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 సావనుకుతారు అన్ని ఛానళ్ళలో. మరి ఇది ఏమైందండి? అంటే అమ్మవారి టెంపుల్స్ అనా, లేకపోతే అమ్మవారిని ఎవరు పట్టించుకోరనా, లేకపోతే హిందువుల్లో చైతన్యం కలగజేయకుండా ఉండాలనా? ఏదో అక్కడక్కడ అక్కడక్కడ ఒక న్యూస్ ఒక న్యూస్ ఒక న్యూస్ ఒక గంట ప్లే చేసామా కథం అయిపోయింది మన పని. మరి దాని మీద పోరాటం ఎంతో కొంతమంది చేస్తున్నారు, బీజేపీ లీడర్స్ అందరూ చేస్తున్నారు చాలా వరకు. అయినా కానీ అవేవి బయటికి చూపించకుండా ఏదో మాయల మరాఠీ లాగా, ఏదో పాతకాలపు సినిమాల్లో లాగా కొన్ని సన్నివేశాలు తీసివేయబడును అని చెప్పేసి క్యాప్షన్ ఇచ్చి మరీ తొలగించినట్టు ఎందుకండి ఎవరు నోర్లు తెరవట్లేదు? ఏ యూట్యూబర్స్ ప్రతి దాని మీద స్పందిస్తారే, మరి వీటి మీద ఎందుకు స్పందించరండి మీరు? ఇలా జరిగితే మీరు ఒప్పుకుంటారా? మనం అమ్మవారిని దండం పెట్టుకోమా? మనం అమ్మవారిని కోరికలు అడగమా? అమ్మవారికి పూజలు చేయమా? సరే మనవంతు ప్రయత్నం. మానవులు మామూలు వాళ్ళు మాట్లాడగలుగుతారు కదా, మాట్లాడగలిగే శక్తి ఉన్నోళ్ళు మాట్లాడాలి కదా కనీసం. నార్మల్ పీపుల్ అంటారా, వాళ్ళు కామెంట్ సెక్షన్లో వాళ్ళ అభిప్రాయాన్ని షేర్ చేయగలుగుతారు కానీ వాళ్ళకి ఛానళ్ళు లేవు, డైరెక్ట్గా మాట్లాడలేరు అనుకోవచ్చు. మరి యూట్యూబర్స్ సంగతి ఏంటండి? ఇంతమంది యూట్యూబర్స్ ఉన్నారు, ఒక్కళ్ళలో అన్నా జనాల్లో చైతన్యం తీసుకొని రావాలి అని అనిపించట్లేదా? అమ్మవారిని అలా ధ్వంసం చేస్తే చూస్తూ ఊరుకుంటారా? ఒక్కళ్ళన్నా మాట్లాడరా? ఎంతమంది మాట్లాడాలండి? అసలు హిందువులు యూట్యూబర్స్ అందరూ కూడా గొంతెత్తి మాట్లాడాలి, మాట్లాడితేనే అక్కడ న్యాయం జరుగుతుంది. అలా ఏమీ మాట్లాడరు కానీ మన అమ్మవార్లని ఇలా ధ్వంసం చేస్తే వీడియోల్లో ఏమీ మాట్లాడరు కానీ ఇంకేయో ఇంట్లో జరిగే ఇష్యూస్, లేకపోతే మన ఫ్యామిలీ వ్లాగ్స్, బయటికి వెళ్ళింది ఆడికెళ్ళింది ఈడికెళ్ళింది మాత్రం యూట్యూబ్లో తగలెడుతుంటారు. ఏ అవి ముఖ్యమా ఇవి ముఖ్యమా? హిందువులమే కదా. అలా జరుగుతుంటే మనకెందుకని కూర్చుంటే ఈరోజు మనల్ని కాపాడే అమ్మవారి విషయంలోనే జరుగుతాయి, రేపు మన విషయాల్లో జరగదా అండి? రేపు మన ఇంటికి వచ్చి మన మీద దౌర్జన్యం చేయరా? ఒకప్పుడు తెలియదా ఎలా ఆడవాళ్ళని హింస పెట్టారు, మగవాళ్ళని చంపేసి ఆడవాళ్ళని తీసుకెళ్ళి ఎన్ని రకాల చిత్రహింసలు పెట్టారనేది చూడందా? బ్రిటిష్ ప్రభుత్వాలు అలాంటివన్నీ ఉన్నప్పుడు వాళ్ళంతా హింస పెట్టారనేది తెలీదా? చరిత్ర తిప్పి చూడండి, ఎంత ఘోరంగా మనం ఇబ్బంది పడి ఉంటాం. ఈరోజు మనకి ఆడవాళ్ళకి కాస్త ఫ్రీడమ్ దొరికింది, మాట్లాడగలుగుతున్నాం. కానీ ఒకప్పుడు ఇంత ఫ్రీడమ్ కూడా లేదు కదా. కనీసం ఫ్రీడమ్ దొరికినప్పుడన్నా మనకిచ్చిన ఫ్రీడమ్ని మనం కరెక్ట్గా వాడుకోవాలి కదండి, మాట్లాడాలి కదా. ఎంతమంది మాట్లాడాలండి, ఎందుకు మాట్లాడట్లేరో నాకు అర్థం కావట్లే అసలు. చాలా తక్కువ మంది రియాక్ట్ అయ్యారు. నేను అసలు షాక్, ఇంకా ఇంత తక్కువ మంది రియాక్ట్ కావడం ఏంటి? ఒక అమ్మవారి విషయంలో ఎంత ఫేమస్ అండి బంజారా హిల్స్ పెద్ద అమ్మవారి గుడి అంటే ఎంత ఫేమస్, ఎక్కడెక్కడి నుంచో వస్తారండి ఆ అమ్మవార్లకి, బోనాలు సమర్పించుకుంటారు, ఎంత పెద్దగా చేస్తారు. అమ్మవారి గుడి చిన్నదా పెద్దదా అని కాదండి, అమ్మవారికి అన్నీ జరుగుతాయి, అక్కడ చక్కగా పూజలు చేసుకుంటారు. అరే అడగడానికి పోయిన వాళ్ళ మెళ్ళల్లో నల్లపూసలు లాగేస్తున్నారు, చైన్లు లాగేస్తున్నారు. అధికారాల్లో ఉన్నవాళ్ళు తిరిగి మళ్ళీ మీరు హైలైట్ అవ్వడానికా అని చెప్పేసి ప్రశ్నిస్తున్నారు. ఏంటండి ఇది? అంటే మాట్లాడే స్వేచ్ఛ కూడా లేదా? న్యాయం వైపు నిలబడితే వాళ్ళని కూల్చేస్తారా? ఇది ఎంతవరకు సమంజసం అండి? ఇది కరెక్ట్ కాదు కదా. సో ప్రతి ఒక్క యూట్యూబర్, అరే మీ ఇళ్లల్లోనే ఉండండి, మీరు బయటకు వచ్చే పని కూడా లేదు కదా, మీరు ఇళ్లల్లోనే ఉండండి, మీరు కనీసం జనాల్లో చైతన్యం కల్పించండి, ఇలా జరుగుతుందని చెప్పండి. పోనీ అక్కడ జరిగేదానికి సొల్యూషన్ మనం ఎలాగ తీసుకొని రాలేము, ఎందుకంటే మనకి యూనిటీ అనేది ఏడవదు కదా ఎక్కువగా, మిగతా వాళ్ళల్లో ఉన్న యూనిటీ మన దగ్గరకు వచ్చేసరికి ఉండదు కదా. అందుకనేగా మనం ఇట్లా తగలబడిపోతున్నాము. కనీసం కనీసం ఇలా జరుగుతుంది, బయట సమాజంలో ఇలా జరుగుతుంది, ఇలా చేస్తున్నారు అనే విషయం చెప్పండి, జనాలకు తెలియజేయండి. ఎందుకంటే ఒక విషయం దాచిపెడితే ఆ విషయం వాళ్ళ వరకే తెలిసి ఆగిపోతుంది, కానీ చుట్టూ ఉండే 10 మందికి తెలియదు ఏది మంచి ఏది చెడు అని ఫ్యూచర్లో ఆలోచించుకోలేని పరిస్థితి వస్తుంది. నిజంగా జరిగిందా అయ్యో అనుకునే పరిస్థితి వస్తుంది. ఈరోజు నాకు వచ్చినట్టు తెలియదు కదా మనకి. పెద్ద ఛానళ్ళలో రానప్పుడు, చిన్న ఛానళ్ళలో రానప్పుడు మనకి ఎలా తెలుస్తుందండి బయటికి? ఒకప్పుడు టీవీ ఆ అరగంట న్యూసే మనకి చాలా గొప్ప, అరగంటలో ఎన్ననిస్తారు, కొన్ని కొన్ని విషయాలు మాత్రమే చెప్పేవారు, అవి మాత్రమే తెలిసేది. కానీ ఇప్పుడు ఎన్నో ఛానళ్ళు ఉన్నాయి, నిమిష నిమిషానికి సెకండ్కి సెకండ్కి ఊరికూరికే ప్రతి సోంబేరు విషయాన్ని టెలికాస్ట్ చేస్తాయి కదండి. ఎఫ్ఐఆర్స్ ఉన్నా కానీ టెలికాస్ట్ చేస్తాయి, రైట్స్ జరిగినా టెలికాస్ట్ చేస్తాయి. మరి ఇక్కడ అమ్మవారి ఇష్యూ ఎందుకని సైలెంట్గా ఉన్నారు అంటే ఒక గంట ప్లే చేసి వదిలేస్తే సరిపోతుందా? అది కరెక్టేనా? నిజంగా చాలా బాధతో తీస్తున్నా అండి ఈ వీడియో, చాలా బాధ అనిపిస్తుంది. సో మీకేమనిపిస్తుంది అనేది కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. అలాగనే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే కింద ఉన్న హైప్ అయితే ఇవ్వండి పాయింట్స్.